Yes, good morning to everyone. Myself Suryanarayana Reddy, Olsi company assistant manager work చేస్తున్నాను. సో మనం వెలిదెల్ల గ్రామంలో వాటర్ మిలాన్కు మన ప్రోడక్ట్స్ రికమెండ్ చేయడం జరిగింది. ఇందాక ఒక తోట మీకు ఆడియో వీడియోలో ఒక చూపించాము, వేరే తోట. అది వన్ మంత్ క్రాప్, ఇది వన్ మంత్ ఒక టూ డేస్ ఎక్కువ. బట్ ఈ క్రాప్ చూస్తే చాలా ఈజీ, స్ప్రెడ్డింగ్ అనేది చాలా బాగుంది. తీగలు ఎక్కువ బాగా సాగింది. చూడండి, మొత్తం మల్చింగ్ పేపర్కు కనపడకుండా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది క్రాప్ అంతా. Same one month crop, flowering కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఎక్కడ కూడా లీఫ్ మైనర్ కానీ, జూమ్ చేసి, లీఫ్ మైనర్ కానీ, ఫంగస్ కానీ, లేకుంటే వైరస్ కానీ ఇలాంటిది ఏమీ లేదు. చాలా బాగా రిజల్ట్ వచ్చింది. బయట ప్రొడక్ట్స్ తో పాటు మన ప్రొడక్ట్స్ కూడా యూజ్ చేయించాము ఈ ఫార్మర్ కి. సో ఫార్మర్ పేరు రవి. ఆ, చాలా బాగా మన ప్రొడక్ట్స్ చెప్పింది చెప్పినట్టుగా యూజ్ చేసుకుంటూ రావడం జరిగింది. సో ఆయన యొక్క మాటలలో తన యొక్క ఆనందం ఏంటనేది మనం తెలుసుకుందాం. రవి గారు, చెప్పండి.
నేను చెప్పలేను సార్. నేను ఆహా, అది కాదు, నేను చెప్పలేను సార్.
ఏం కాదు, బాగా మాట్లాడతా, చెప్పండి. అట్లా కాదు, చెప్పు, ఏ నీకు ఎలా ఉంది రిజల్ట్?
సార్ నాకైతే రిజల్ట్ సార్ చెప్పినాక, నారాయణ సార్, వీరనారాయణ సార్ గారు చెప్తానే నాకైతే రిజల్ట్ బాగుంది. ఆయన చెప్పినట్టు నేను వదులుతున్నా. నాకైతే ప్రొడక్షన్ బాగుంది సార్. అది ఆయన చెప్పినట్టు నేను ఇన్- వింటానే ఉండా.
మీ పొలానికి వేరే వాళ్ళ పొలానికి తేడా ఉంది.
తేడా ఉంది సార్, డిఫరెన్స్ చాలా ఉంది sir.
Same one month.
Same one month కే మాది ఎలా ముక్- మేము ఎలా చేసినామో ఆ రోజే చేసినారు. కానీ సార్ చెప్పినట్టు నేను విన్నా. నాకైతే ప్రొడక్షన్ బాగుంది sir.
Yes yes thank you, thank you so much Ravi గారు. So Olsi organic product use చేయడం ద్వారా రిజల్ట్ అనేది చాలా బాగా బెస్ట్ గా రావడం జరిగింది.
Thank you sir.
తోట అంతా చాలా బాగా కప్పుకోబోయింది మొత్తము. బ్రాంచెస్ కానీ, తీగలు కానీ, ఫ్లవరింగ్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గ్రోత్ కానీ, లీవ్స్ లో ఎక్కడ కానీ వైరస్ లేదు. అంత బాగా రిజల్ట్ వచ్చింది. సో ఓల్సి ప్రోడక్ట్ రికమెండ్ చేయండి, చాలా బాగా రిజల్ట్స్ వస్తున్నాయి. Thank you. ఇలాంటి రిజల్ట్స్ ఎంతో మంది ఫార్మర్స్ రికమెండ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.